మాస్టర్స్ అయిపోయింది ఇప్పుడు మన తెలుగు ఆచారం ప్రకారం పెళ్ళే నెక్స్ట్ నాకైతే ఇష్టం లేదు కానీ పేరెంట్స్ కోసం తప్పదు ఎలాంటి అబ్బాయి కావాలి వన్ మంచి డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి

యా దొరుకుతాడు విడు కాన్వెకేషన్ అనుకున్నాడా కాస్ట్యూమ్ పార్టీ అనుకున్నాడా అంగిలేనంటి అడ్డ పంచన బుడ్డ కోసిగా పెట్టిండు కిర్రు తల్లు తొల్లు కల్లాకు తడిగిండు మందంట పోతుండు ఎలా వాడు ఎవ్వాలి కొడుకు అమ్మ ఎలా వంద సుస్త చిన్న పోరాడు ఎలా వంద కొన్ని రుమాల గట్టిండు ఎలా వంద మందెంట పోతుండు వాడు ఎవ్వారి కొడుకమ్మ అమ్మ ఎలా వంద ఏలనంతా లేడు ఎలా వెయ్యి మందకే వస్తాడు ఎలా వంద ఎవ్వాలి కొడుకు అమ్మ ఎలా ఇది శేఖర్ కమల సినిమాలో హీరో లాంటి అబ్బాయికి రెడ్డి వంగ సినిమాలో హీరో లాంటి అమ్మాయికి మధ్య జరిగే ప్రేమ కథ సంచారమే ఎంతో బాగున్నది ఆనందమే ఉన్నది సంచారమే ఎంతో బాగున్నది ఆనందమే ఉన్నది సంచారమే